నా పేరు రత్నారెడ్డి, లక్ష్మక్కపల్లి గ్రామము. నేను ఉండేది బెంగళూరు. అయితే కూడా ఇప్పుడు ఇక్కడ మన పార్టీకి కోసము ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్నాము. జగనన్న కోసము చెయ్యికి చెయ్యి కలపాలని మన వాళ్ళందరికీ నేను కూడా ఒక సపోర్ట్గా ఉండాలా. ఈ 5 సంవత్సరాల పాలన అంటే ఇక్కడ ట్రెండ్ చూసే తెలుస్తుంది. ప్రతి పేదోడికి కూడా ఏం చేసి ఉన్నాడు అనేది అందరికీ తెలుసు. కాకపోతే ఏదో జిమ్ముకు చేస్తూ ఉన్నారు కనిగిరి పైన. ఒకరు చేరితే 20 జనము, 50 జనము. ఇప్పుడు మా పంచాయతీలో కూడా 4 కుటుంబాలు చేరితే 30 కుటుంబాలు అని చెబుతారు. కానీ ఏమీ అవ్వదు. జూన్ 4వ తారీఖు ఈ టయానికి తెలిసిపోద్ది ఏందనేది. మాది పోయినసారి కన్నా కూడా ఎక్కువ ఉంటుందేమని నా ఇది. ఇప్పుడు నేను అన్ని ఊర్లు తిరిగినా, నిన్న ఒక 3 రోజుల నుంచి ఎర్లపాడు సెంటరు అక్కడ ఇక్కడ 99% జర్నీ. ఆయన చెప్పిన ఎన్ని జర్నీ చెప్పని కూడా ఎన్నో చేసిండు. గ్రౌండ్ లెవెల్లో వచ్చేసి ఓటర్స్లో మాత్రము ఎక్కడికి వైసీపీ ఓటు ఎక్కడికి పోలా. పోయినసారి 210 వచ్చింది మా పంచాయతీ మాత్రము. ఈసారి 300 వస్తుంది ఈసారి.
బ్రహ్మాండంగా ఉంది. ప్రతి గడప గడపకి వెళ్ళి మాకు ఎంత వచ్చింది, మేము జగనన్న వల్ల ఇంత లబ్ధి పొందాము, అన్ని రకాల లబ్ధి పొందుతున్నాము. కాబట్టి కనిగిరిలో మన 10 days back ఒక ట్రెండ్ కనిపించింది. ఇప్పుడు ఈ 10 days యువతల హైపర్ అయిపోయింది జగనన్న బస్సు. ఆ చెవిరెడ్డి ఎంటర్ అయిన తర్వాత హైపుకు పోయింది మన యొక్క జగన్ క్రేజ్. అందులో ఈ జగన్ ఈ సిద్ధం సంసిద్ధం మీటింగులు పెట్టాడు కదా, ఈ మీటింగులు పెట్టినప్పటి నుంచి అసలు జనాల్లో ఉత్తేజం ఆపడానికి అలవి కాకుండా పోయింది. జగన్ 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 అనేది ప్రతి ఒక్కరి నోట వచ్చేస్తుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు, జగన్ సీఎం అయ్యేది ఖాయము 100%. అదేవిధంగా మన దద్దాల 100కి 100% మంచి మెజార్టీతో గెలిచేదానికి కార్యకర్తలందరూ కృషి చేస్తున్నారు. జై జగన్, జై జగన్.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు, ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు. అటువంటి అభిమాన నాయకుడు అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలారా చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతన ఎలాంటి?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైతే నేడు.
ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం, ఆరోగ్యశ్రీ పథకం అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం? ఏమిటి పరిణామం? స్వర్గధామమై విరాజిల్లిన పచ్చని పల్లె, పచ్చని పల్లె, అతుకుతతుకుల
జై జగన్ నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.
తమ్ముడు
వసలాలి రత్నారెడ్డి గారి నాయకత్వం, జై జగన్, దద్దనారాయణ గారి నాయకత్వం, జై వాసన్న, జై వాసన్న. నోట్లో కూడా వస్తుంది అన్న, అట్ట పట్టుకోండి ఒక్క నిమిషం. రామరెడ్డి ఆగ ఆగ ఆగ. అన్న ఒక్క నిమిషం, అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు. రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. తెలుగుదేశం నాయకత్వం, దద్దనారాయణ నాయకత్వం.
కడుపును నింపిన రాజన్న పథకం, కేజీబీఎం పథకం, నిరుపేదల కళ్ళలో నవ్వులు చూసిన రాజన్న వైనం, రైతు పాలిట కల్పవృక్షము, జగమెరిగిన సత్యం, జగమెరిగిన సత్యం. జనయజ్ఞం.
41,000 మెజారిటీ చేసుకొచ్చి దద్దాల నారాయణ యాదవ్ లోకలు చదువుకున్న వ్యక్తి, మాతోటి జడ్పీటీసీ ఆయన కూడా సమానం, మేము ఆయన అందరూ సమానము. ఇక్కడ ఉండే అందరిలో మనం ఒక వ్యక్తి, అతను చదువుకున్న వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. దిగాలి. మొత్తం కూడా ఆ రోజు 1000 రూపాయలు ఉంటే ఈ రోజు 3000 రూపాయలు పింఛను ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరికి సంక్షేమ పథకాలకు బ్రహ్మాండంగా జరుగుతా ఉన్నాయంటే అదే మనం అందరి అభివృద్ధి, అదే మనం చేసే సేవ, అదే చేసే మన మంచి పనులని కూడా మనందరం గమనించుకోవాలి. చాలా మంచి వ్యక్తి. ఆయన చిన్నప్పటి నుంచే ఆయన పొలిటికల్ గా తిరగడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే, ప్రజెంట్ ఇప్పుడు ఎమ్మెల్యే మనందరం కలుసుకొని ఎంపీ చేయాలని మనందరం మీ అందరినీ కోరుతా ఉన్నా. 6 మండలాలు ఈ రోజు కనిగిరి కానీ, పీసీపల్లి కానీ, పామూరు కానీ, వెలిగండ్ల కానీ, హెచ్ఎంపాడు కానీ అన్ని మండలాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అన్ని మండలాలు మెజార్టీ వస్తుంది. దద్దాల నారాయణ చాలా మంచి వ్యక్తి.
మీదకి పిలవడం జరుగుతుంది. కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. ఇవాళ ఈ లక్ష్మీపురంలో ఇంత భారీ ఎత్తున ప్రజలు వచ్చారు. వాళ్ళకందరూ కూడా ఆయన ఇవాళ ఇక్కడ భోజనాలు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మనకు అండగా ఉండాలనే ఉద్దేశంతో మనమందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మాట్లాడుకోవడానికి ఈరోజు రావడం జరిగింది.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల సుదీర్ఘమైనటువంటి పాలనలో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను, అభివృద్ధి పథకాలను చేపట్టి రేపు మే 13వ తేదీన జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలకు సిద్ధమని ఈరోజు మన కనిగిరి అసెంబ్లీ అభ్యర్థిగా దద్దాల నారాయణ యాదవ్ గారిని, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని మనకు నిలబెట్టడం జరుగుతుంది.
మరి ప్రజల నుంచి వచ్చినటువంటి విన్నపాలు విన్న తర్వాత ఆయన కొన్ని మేనిఫెస్టోలో ప్రకటించాడు. కానీ మేనిఫెస్టోలో ప్రకటించిన వాటికంటే ఇంకా కొన్ని కొత్త పథకాలను కూడా ఆయన ఇంప్లిమెంటేషన్ చేసి ఆయన ఏ వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం ప్రతి ఒక్కటి నెరవేర్చాడు.
బెంగళూరు నుంచి అతను వేరే వేరే పనులున్నా కానీ ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ పార్టీ మీద అభిమానంతో ఇంత దూరం వచ్చి అందరిని పిలిచి ఈ మండలం మొత్తాన్ని పిలిచి ఈ కార్యక్రమం చేయడం అంటే మామూలు విషయం కాదు.
చాలా సంతోషం. ఈరోజు ఎక్కడికి పోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏ గ్రామానికి ఏ వార్డుకి వెళ్ళినా కూడా జన సమూహంలాగా ఈరోజు వాళ్ళ యొక్క ఆదరణ చూస్తూ ఉంటే మనము 50,000 మెజార్టీతో గెలిచే విధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మన మండలంలో పెట్టినటువంటి ఈ యొక్క మహాసభ కార్యక్రమాన్ని లక్ష్మక్కపల్లి గ్రామానికి చెందిన మనందరిలో ఒకటిగా ఉంటూ బద్దెల రత్నారెడ్డి బెంగళూరులో పారిశ్రామికవేత్తగా ఎదిగి ఇక్కడ మన ఏరియాలో పార్టీ పురోభివృద్ధికి తోడ్పడాలనేటువంటి ఏకైక లక్ష్యంతో, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ మీద ఉన్నటువంటి మమకారంతో, దద్దాల నారాయణ మీద ఉన్నటువంటి గౌరవంతో ఈ రోజున మనకి ఇంతటి పెద్ద ఎత్తున ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరికీ భోజన సౌకర్యాలు కల్పించి ఒక అట్టహాసంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి బద్దెల రత్నారెడ్డి గారిని, వారి కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా సగౌరవంగా అభినందిస్తూ ఉన్నాము ఈ సభామూలకంగా.
ఇంత చక్కటి కార్యక్రమము ఈ మండలంలో ఇంత పెద్ద ఆత్మీయ విందు పెట్టి ఈ మండలం మొత్తాన్ని ఇక్కడికి చేర్చి విందు జరిపిన రత్నారెడ్డి అన్నకి ముందుగా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన అభ్యర్థి దద్దాల నారాయణ మనందరిలో ఒకడు, చాలా చిన్నవాడు వయసులో. అటువంటి వ్యక్తిని సెలెక్ట్ చేసి సీఎం గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టారు. ఎందుకు పెట్టారంటే చట్టసభల్లో అన్ని సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం వస్తుంది, కానీ మాట్లాడాలా, చట్టం చేయాలా, శాసనాలు చేయాలా, ఏది ముందు ఏది వెనక అనేది విషయ పరిజ్ఞానం ఉండాలా. అది ఎవరికి ఉంటుంది? బాగా చదువుకున్న వాళ్ళకి ఉంటుంది. ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి జరగాలంటే అటువంటి ఎంపీ కూడా మనకు ఉండాలా. ఎంపీ ఎమ్మెల్యే ఉంటేనే మన వెనకబడిన ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది. దాంట్లో భాగంగా మనం నారాయణకి ఒక ఓటు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటు వేసి గెలిపించాలి ఖచ్చితంగా.
మనకి జగన్ ఎన్నో బటన్లు నొక్కాడు, మనం 2 బటన్లు నొక్కలేమా జగన్ గురించి? కాబట్టి మనం ఆ 2 బటన్లు నొక్కి మనం దద్దాల నారాయణ యాదవ్ గారిని ఎమ్మెల్యేగా చేసుకోవాలి. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని మనం ఎంపీగా చేసుకోవాలి. ఈ రెండు జరిగినప్పుడే మనకి జగన్ గారు ముఖ్యమంత్రి అవుతారు.
కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున ఏర్పాటు చేసినటువంటి మన రత్నారెడ్డి గారికి, వారి కుటుంబానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ పంచాయతీలో ఆయన బెంగళూరులో ఎన్ని వ్యాపారాలు చేసుకుంటున్నా కానీ ఈ పంచాయతీకి తన వంతు కార్యక్రమాలు ఏవో ఒకటి చేస్తూ ఈ పంచాయతీ అభివృద్ధికి తన వంతు పాటుపడుతూ ఉన్నందుకు ఆయనకి మళ్ళీ ఒక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ చెవిరెడ్డి బాజిరెడ్డి తెలుగుదేశం పెట్టి మాకు పట్టాలు ఇప్పించి మమ్మల్ని ఆదుకుంటారని ఒక ఆలోచన.
ఇండిపెండెంట్ గా వేస్తానని చెప్పి ఆటో ఒకటి కొని పాంప్లెట్ అంతా కొట్టించి నా ఫోటో ఒకటేసి అంతా చేస్తే నేను చెప్పాను వద్దు నా ఫోటో వేయొద్దు అని చెప్పి అదే చెప్పి ఇప్పుడు వద్దు ఆటో నువ్వు అమ్మేయి, ఏదన్నా పార్టీకి వస్తే నువ్వు అమ్ముకో, ఏమే నీ ప్రాబ్లం ఏముందో మేము సాల్వ్ చేసి చెప్తాము, నువ్వు మా జతలో కలిసి పనిచేయి.
ఈరోజు పీసీపల్లి మండలంలోని లక్ష్మక్కపల్లిలో మన రత్నాకర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశానికి ఇంత విశేషంగా హాజరైనటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలన. మన జగనన్న అందించినటువంటి సంక్షేమ పాలన చూసి మీరందరూ మన ఏదైతే జగనన్న ఒక సాధారణని నమ్మి సీట్లు ఇచ్చాడో, అలాగే మన కనిగిరి నియోజకవర్గంలో నాకు కూడా సీట్ ఇచ్చాడో, ఈ నమ్మకాన్ని మీరు తూచ తప్పకుండా మన కనిగిరిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి జగనన్నకు మీరు గిఫ్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. కేవలం జగనన్న కోసం మీరందరూ కలిసికట్టుగా పనిచేసి మన జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అలాగే కనిగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి దద్దాల నారాయణ అనే నాకు ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటు, రెండే రెండు బటన్లు నొక్కి ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మీరు ఆశీర్వదిస్తే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు. మన సంక్షేమ పాలన 30 సంవత్సరాలు ఇలాగే కొనసాగుతుందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రసాద్ రెడ్డి. అక్క అక్క నువ్వు ఇటువైపు ఉండు, ఇటువైపు ఉండు. తర్వాత నెక్స్ట్ ఎవరన్నా? నెక్స్ట్ ఏరువ నరసింహ పరిమి. అక్క అటుపక్క అటుపక్క. మేకల మాల్యాద్రి యూత్ అధ్యక్షులు మేకల మాల్యాద్రి, దేశ కన్వీనర్ సుదర్శనం, యూత్ కన్వీనర్ మేకల మాల్యాద్రి వాళ్ళిద్దరు రావాలి. రమేష్ కూడా రావాలి. నెక్స్ట్ అయిపోయిందా మీదికి? శివరామరెడ్డి, మణికంఠ ఇద్దరు స్టేజ్ మీదకి రావాలి. వారికి సన్మానం చేస్తున్నారు రత్నాకర్. లేరా? శివరామరెడ్డి, మణికంఠ, మూల నరసింహారెడ్డి, మణికంఠ ఇద్దరు రండి.
పార్టీ అధ్యక్షుడు 30 ఏళ్ళ నుంచి పార్టీకి రావడం.
చెన్నుపాటి వెంకట్రావు.
ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం, ఆరోగ్యశ్రీ పథకం అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం? ఏమిటి పరిణామం? స్వర్గధామమై.